హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేనైతే మంచి ఐడితో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇది పెట్టుకోవడం వల్ల కూడా తలకి చాలా Hi friends, welcome to Mee Anu Sahitya YouTube channel. అందరూ సపోర్ట్ చేయండి my channel. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ఒక మంచి ఐడితో అయితే మీ ఎదురుకైతే వచ్చేసాను. ఏంటంటారా, అలాగే ముందుగా చెప్పేటప్పుడు అందరూ చక్కగా అయితే ఆలకించండి, క్లిప్ చేయొద్దు. వీడియో అయితే ఫుల్ వీడియో అయితే క్లిప్ చేయకుండా చూడండి. క్లిప్ చేయకుండా చూస్తే మీకు ఏవి కూడా మిస్ కాకుండా అయితే ఉంటారు. అదే చేతితో ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదే చేతితో లైక్, షేర్, కామెంట్, అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి నేను మందారాకులు అయితే కోస్తున్నాం కదా, ఇవన్నీ అయితే లేతి అయితే కోసుకోవాలండి. లేతి కోసుకోవడం వల్ల మనకి బాగుంటది. తలకే తలకే అండ్ పెట్టుకోనాకి ఏమేమి అంటే మందారాకు అండ్ కలబంద, నేను రెండు కలిపి అయితే తలకైతే అప్లై చేస్తున్నాను. అప్లై చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే ఈ రెండు పెట్టుకోవడం వల్ల తల అయితే బాగుంటదండి. మందారాకు కోసాను కదండి, ఇంకోటి కలబంద కూడా కోస్తున్నాను. కలబంద కూడా ఇదైతే ఆల్రెడీ ఇరిగిపోతుంది, అందుకే ఇక్కడ వరకు కోసేసుకుంటున్నా. ఈ కలబంద కూడా వేసుకుంటున్నాను. కలబంద మందారాకు, ఇదిగోండి కలబంద మాకైతే ఇంకో ఇది ఉందండి, అందుకని కలబంద ఇది కోసి వేస్తున్నాను. ఓకే దా, ఇంకోటి కలబంద కడుక్కుంటున్నాను నేను, కొంచెం మట్టిలాగా ఉంది అందుకు కడిగేసుకుంటున్నాను. అలాగే మందారాకు కూడా కడిగేస్తాను. కడిగేసుకుని నీట్గా ఉంటుంది. వీటి మీద దుమ్ము కూడా ఉందండి, అందుకు కడిగేస్తున్నాను. ఇవైతే కడిగేసాను కదండి, మిక్సీలో అయితే వేయాలి. అందుకు నేను చిన్న ముక్కలు అయితే కోసుకుంటున్నాను. ఇలా చిన్నగా ముక్కలు అయితే కోసుకుని మిక్సీలో అయితే వేస్తాను. మిక్సీలో మెత్తగా అయితే పట్టేసుకోవాలి. మెత్తగా పట్టుకోవడం వల్ల మనకి తలకైతే అప్లై చేసుకోవడం వల్ల మంచిగా అయితే చాలా గ్రోవింగ్ అయితే అవుతుందండి జుట్టు అయితే. మీరు కూడా ట్రై చేయండి, ప్రతి ఒక్కరు ట్రై చేయండి. అలాగే ట్రై చేశాక ఎలాగుందో కూడా కామెంట్ అయితే చేసి పెట్టండి ప్లీజ్, ప్రతి ఒక్కరు కూడా ఛానల్. ఇదిగోండి ఇవైతే కోసుకున్నాం కదా, అన్ని చిన్న ముక్కలు కూడా కోసుకున్నాను. కోసుకుని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మిక్సీలో అయితే వేస్తున్నాను నేను. అది ఇది కూడా కలిపి మిక్సీ అయితే పడుతున్నాను.
మిక్సీ అయితే పట్టాను కలబంద అండ్ బందరాకు. ఇదైతే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను నేను. ఇదిగోండి మెత్తగా అయితే పట్టాను. మెత్తగా అయితే పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకుంటే ఇంకెలాగైతే ఉంటుంది. ఇది ఇదైతే తలకు అప్లై చేసుకోవడం వల్ల కూడా మనకి తలకైతే చాలా మంచిదండి. ఇది అప్లై చేసుకోవడం కాదు, వేడి కూడా లాక్కుంటుంది, చుండ్రు తగ్గుతుంది, తల కూడా బ్రోయింగ్ అంటే నీట్గా అంటే మెత్తదనం, బాగా మెత్తదనం వస్తుంది, సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా ఉంటది, అంటే తల కూడా ఎదుగుతుందండి. నేను చూపిస్తాను ఎలా పెట్టుకోవాలి. ఇది కూడానే చూసారా, జిగురుగా అయితే ఉంటది. మరి కలబంద అండ్ మందారకు కూడా జిగురుగానే ఉంటది కాబట్టి జిగురుగా అయితే ఉంటది. ఇంకో కొంచెం ఉంది, ఇది కూడా పట్టేసుకుంటాను. ఇది కూడా వేసేసుకుంటున్నాను. ఈ కొంచెం కూడా పెట్టేసుకుని అప్పుడు తలకి ఎలా అప్లై చేయాలో నేనైతే చూపిస్తాను. ప్రతి ఒక్కరు మిస్ కాకుండా చూడండి, క్లిప్ చేయకుండా. ఇది కూడా మిక్సీ అయితే పట్టేసాను. ఇది కూడా దీంట్లో అయితే వేసుకుంటున్నాను. అది ఇది కూడా కలిపేసి మిక్సీకి ఏమి అనుకోవాలి. ఇంకా ఇది ఇది కూడా కలిపి తలకైతే అప్లై అయితే చేసుకోవాలి. తలకు అప్లై చేసుకుంటే అప్పుడు దాన్ని బట్టి మీకు ఒకసారి ట్రై చేయండి. దాన్ని బట్టి నేను చెప్పిన దాన్ని బట్టి ఎంత మార్పు వస్తుందో తలలో మీకే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఉపయోగం అయితే ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన దాన్ని బట్టి ఇది మీకు కూడా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇగోండి నేనైతే మందారాకు అండ్ కలబంద అయితే ఇంకోండి మిక్సీ అయితే పట్టేసుకున్నాం. చాలా మెత్తగా అయితే పట్టుకున్నాం చూసారా. ఇదైతే ఇప్పుడు నేను తలకైతే అప్లై చేస్తున్నాను. ఇది అప్లై చేయడం వల్ల ఆల్రెడీ నేను చెప్తున్నాను కదా, తల అయితే బ్లోయింగ్ గా వస్తుంది, తల ఎదుగుతుంది, తల చుండ్రు ఉన్నా కూడా చుండ్రు కూడా పోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే పిల్లలకైతే చేస్తున్నాను. ఇదైతే జిగురుగానే ఉంటదండి, ఎందుకంటే కలబంద అండ్ మందారకు కూడా జిగురుగా ఉంటది కాబట్టి జిగురుగా అయితే ఉంటది. నేను తలకైతే అప్లై అయితే చేస్తున్నాను. మనం తీసు దగ్గర మనం ఇది అప్లై చేసేటప్పుడు చక్కగా ఇలా అప్లై చేసుకోవాలండి. వీటికి వాటికి ఇలాగా చుండ్రున్న వాళ్ళకి కూడా చుండ్రు లేకుండా అయితే పోతుంది. పా ఇలా పాయలు అయితే తీసుకోవాలండి. ఇలా తీసుకుని అయితే ఇలా అప్లై చేసుకోవాలి. అసలు ఖాళీ అని ఉండకూడదు. ఖాళీ లేకుండా మనం అప్లై అయితే చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనకి చుండ్రు ఉన్న తల కూడా బ్లోయింగ్ అంటే స్మూత్ గా అయితే ఉంటది. అండ్ తల కూడా ఎదుగుతుందండి. మందారాకు అండ్ కలబంద రాసుకోవడం వల్ల కూడా తలకు కూడా మంచిదేనండి. ట్రై చేయండి. నేనైతే పెడుతున్నాను పాపకే, మీరు కూడా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఫస్ట్ లోనే రిజల్ట్స్ అయితే తెలిసిపోతుంది మీకు. చుండ్రు అయితే బాగా పోతుందండి, చుండ్రు కూడా ఉండదు. చూసారా, ఇలా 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 పాయలు అయితే తీసుకోవాలి. చాలా జిగురుగా అయితే ఉంటది. తర్వాత మనం ఒక అరగంట అయితే ఉంచుకోవాలండి. అరగంట ఉంచుకోవడం వల్ల కూడా మనకు మంచిదే. ఎంత ఉంచుకున్నా కానీ మనకు మంచిదేనండి.
ఇలా పాయలు తీసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి పాయలు తీసుకుని ఏట్లు కాట్లు ఇంకా ఇలా పాయలు తీసుకుని ఈ పాయలు అయితే ఇలా రాసుకోవాలండి. అసలు తలకి మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే దీని రిజల్ట్స్ అయితే మనకు తెలుస్తుంది. చూసారా ఎలా అప్లై చేస్తున్నానో? ఇలా పాయలు అయితే తీసుకోవాలి. అలాగే మళ్ళీ తలకు పోసుకున్న ఇబ్బంది ఉందని వెళ్ళి రాసుకోవడం మానేయద్దు. కొంచెం లేట్ అవుతుంది పోసుకోవడం వల్ల. తలకు పోసుకున్నాడు ఇలా అప్లై చేసుకుంటే మన తలకు కూడా మంచిది. ఇలా పాయలు తీసుకుని రాసుకోవడం వల్ల మనం తలకు బాగా పడుతుంది. చుండ్రు అయితే బాగా తగ్గుతుందండి. ఈ మందారాకు అండ్ కలబంద కూడా చుండ్రు అయితే బాగా తగ్గుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే మీకు తెలుస్తుంది. కానీ మెత్తగా అయితే పట్టుకోవాలండి, చాలా మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకుంటేనే, మెత్తగా పట్టుకోకుండా మళ్ళీ మురుగు మురుగు పెట్టుకుంటే దీనికి అప్లై చేయడానికి కూడా అంటుకోదు, ఆకులు ఆకులు కింద ఉంటది మనకి. ఈ పాపకి అయిపోయాక మా చిన్న పాపకు కూడా పెడతానండి. మా చిన్న పాపకి పెద్ద పాపకు కూడా పెడతాను. పెట్టుకోవడం వల్ల కూడా మంచిది. చుండ్రి అన్న పోతుంది, తల కూడా బాగుంటది. మీరే చూస్తున్నారు కదా ఎలా పెడుతున్నాను. ఇంకోండి మొత్తం అంతా పెట్టాను కదా, మొత్తం అంతా చూసారా తలకి ఎలా పెట్టానో. మొత్తం తల మొత్తం పెట్టుకోవచ్చు. తల మొత్తం పెట్టుకోవడం వల్ల మనకి తల గ్రోయింగ్ వస్తే మెత్తదనం స్మూత్ గా అయితే వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తాను కదా తెలుస్తుంది. అయ్యాక ఒక అరగంట అయితే ఉంచుకోవాలి. ఉంచుకున్నాక తలకైతే పోసుకోవాలి. తలకు పోసుకున్నాక కూడా మీకు చూపిస్తాను తల ఎంత గ్రోవింగ్ వచ్చిందంటే మెత్తదనం వచ్చిందో మీకు అయితే చూపిస్తాను. దాన్ని బట్టి మీరు చేయండి. పెద్ద పాపకి అయితే పెట్టేసానండి. ఇప్పుడు చిన్న పాపకి అయితే పెడుతున్నాను. చిన్న పాపకు కూడా ఇంక సేమ్ అలాగైతే పెడుతున్నాను. సేమ్ మనం అలాగే అప్లై చేసుకోవాలి. పై పైన తీసుకుని అప్లై చేసుకోవాలి. ఇద్దరికి కూడా పెడుతున్నాను నేను, ఒకరికి కాదు, చిన్న పాపకు కూడా పెట్టేస్తున్నాను. మనం ఎంత పాయలు తీసుకున్నాడో అంత బాగా అయితే పడుతుంది. చిన్న పాపకు కూడా పెట్టేస్తున్నాను. పెద్ద పాపకి అయితే పెట్టేస్తాను. చిన్న పాపకి చూసారా ఎలా పెడుతున్నాను. ఈ పాయలు అయితే తీసుకుని పెట్టుకోవాలా. ఒక అరగంట అయితే ఉంచుకోండి. పెట్టాక ఒక అరగంట అయితే ఉంచుకోండి. ఉంచుకోవడం వల్ల మనకి చుండ్రు అన్నది పోతుందండి.
ఇది జిగురుగా ఉంది అని పెట్టుకో నాకు చిరా పడవద్దు, జిగురుగానే ఉంటుంది. కలబంద అన్న జిగురుగా ఉంటుంది, మందారపు కూడా జిగురుగానే ఉంటుంది. చిన్న పాపది చిన్న జుట్టేనండి, ఇదిగోండి. అందుకని ఇంకా బేగ అయితే అయిపోయింది చిన్న పాపదే. పెద్ద పాపది అయితే కొంచెం పెద్ద జుట్టు అండి, అందుకే కొంచెం లేట్ అయింది. చిన్న పాపది కొంచెం చిన్న జుట్టు అప్లై చేశాను. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి, మీరే రిజల్ట్స్ అంటే చెప్తారు బాగుందండి అనేసి. చాలా మంది తెలుసు, తెలిసినా కానీ కొంతమంది ఆలోచిస్తారు కదా, అందుకే నేను పెట్టి చూపిస్తున్నా. ఇద్దరు పాపలకు కూడా పెట్టి చూపిస్తున్నా. ఒక అరగంట ఉంచుకుంటే సరిపోదు. ఈ పాపకు కూడా ముడేసేస్తుంది. చాలా జిగురుగా ఉందండి. చేదు కూడా అలాగ ఉంటుంది కలబంద. కలబంద వల్ల ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయండి. కలబంద వల్ల కలబంద ఫేస్ కూడా అప్లై చేసుకుంటారు. ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల బ్లాక్ మచ్చలు ఉంటాయి కదండి ఫేస్కి చాలా మందికి, ఆ బ్లాక్ మచ్చలు అనేవి పోతాయి కలబంద అప్లై చేసుకోవడం వల్ల ఫేస్కి. అలాగే కీళ్ళ నొప్పులు ఉంటాయి కదండి, కాళ్ళు కాళ్ళు కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కలబంద లోపల ఉన్న జిగురు తీసుకుని ఒక ప్లేట్లోకి దాంట్లో కొంచెం షుగర్ వేసుకుని అది ఓన్లీ పడగొడుపు మింగేస్తాం వల్ల కూడా కీళ్ళ నొప్పులు అయితే తగ్గుతాయండి. ట్రై చేయండి మీరు కూడా. నాకైతే తెలుసు చెప్పా, చాలా మంది ట్రై చేస్తున్నారు. కీళ్ళ నొప్పులకి మెయిన్ కలబంద అయితే తగ్గుతుందండి. కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఓన్లీ పడగొడుపుని తినేయాలి, మార్నింగే పడగొడుపుని తినటం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి కలబంద. ఫ్రెండ్స్ ఇంకోటి చూసారా, నేను మందారాకు అండ్ కలబంద కూడా పెట్టాను. పెట్టి ఇంకో తలస్నానం కూడా చేపించానండి. చూసారా ఎంత షైనింగ్ గా ఉందో జుట్టు, అసలు ఎంత స్మూత్ గా అయితే ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. జుట్టు చూసారా చాలా బాగుంటుందండి. అలాగే జుట్టు కూడా ఎదుగుతుంది, చుండ్రు కూడా పోతుంది, చుండ్రు గట్ట ఏమి ఉండదు. చాలా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకోండి. ఓకే, నా వీడియో నచ్చినట్టయితే ఫుల్ వీడియో అయితే చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ ఇంకా పెడతా ఉంటే సపోర్ట్ చేయండి. Bye friends.